రాయచోటి నియోజకవర్గంలో ఉన్న ఓటర్లందరికీ నమస్కారం. సోదరులారా, ఓటు హక్కు అనేది మీ జన్మ హక్కు. ప్రతి పౌరుడు ఓటు హక్కును ఉపయోగించుకోవాలి. ఇది మనకు మన భారత రాజ్యాంగం ఇచ్చిన ఒక జన్మ హక్కు. ఈ ఓటర్ మీ అమూల్యమైన ఓటుతో ఏమైనా సాధించవచ్చు. రాబోయే ఐదు సంవత్సరాల్లో మీ ఓటుతో మీరు ఏమైనా సాధించవచ్చు. ఇది ప్రతి ఓటరు గమనించుకోవాలా. ఎన్నికలు వస్తున్నాయి. అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు మీ ఇంటి వద్దకు వస్తున్నారు. ఓటు వేయండి అని అడుగుతున్నారు. కానీ మీకు ఏం కావాలా, మీకు ఏం సమస్యలు ఉన్నాయి అని చెప్పి ఒక్క నాయకుడు కూడా అడగడం లేదు. కాబట్టి నేను మిమ్మల్ని కోరడం ఏమంటే, వాళ్ళు వస్తున్నారు, నిలదీయండి. మీ ప్రాంతాల్లో ఉన్న సమస్యలపైన నిలదీయండి. సమస్యలను ఎందుకు పట్టించుకోలేదు? మౌలిక సదుపాయాలను ఎందుకు కల్పించలేదు? రోడ్లు ఎందుకు వేయలేదు? కాలువలు ఎందుకు నిర్మించలేదు అని చెప్పి ఏ సమస్య ఉన్నా కూడా జుట్టు పట్టుకొని నిలదీయండి. ఎన్నికల్లో ఓట్లు వేసుకొని గెలిచిన తర్వాత ప్రజలను చీపరి పుల్లల్లాగా చూస్తున్నారు. ఎవ్వరు కూడా పట్టించుకునే నాయకుడు లేడు మన రాయచోటి నియోజకవర్గంలో. గెలుస్తారు, వెళ్ళిపోతారు. ఏ విధంగా దోచుకోవాలా, ఏ విధంగా కోట్లు సమకూర్చుకోవాలని చెప్పి ఆ విధంగా ప్రతి నాయకుడు వెళ్ళిపోతాడు. కాబట్టి ప్రతి నాయకుడు నాయకుణ్ణి నిలదీయండి. మీ సమస్యల పట్ల, మీ భవిష్యత్తు పట్ల మీరు నిలదీయండి. ఎవ్వరు మీకు హామీ ఇవ్వగలుగుతాడో, మీ సమస్యలను ఎవరు తీర్చగలుగుతాడో అటువంటి నాయకుణ్ణి మీరు ఎంచుకోండి. ముఖ్యంగా రాయచోటి ప్రాంతంలో ఐదు ప్రాంతాలు దయనీయ పరిస్థితుల్లో ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలు టీడీపీ ప్రభుత్వం వచ్చింది. దాని తర్వాత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం వచ్చింది. ఈ ఐదు ప్రాంతాలకు ఎందుకు పట్టించుకోలేదు? Kothapalli, Mahabub Nagar, S C colony, రాజుల కాలనీ, రెడ్డీస్ కాలనీ, ఆదిల్ నగర్, ఇందిరమ్మ కాలనీలలో ఇప్పటికీ కూడా మౌలిక సదుపాయాలు లేవు, సరిగ్గా రోడ్లు లేవు, కాలువలు లేవు, నీటి సౌకర్యం లేదు. ఎందుకు వేయాల వీళ్ళను ఓటు? ఎవరు వీళ్ళు? మా సమస్యలను పట్టించుకునే పట్టించుకోలేనప్పుడు మన ఓటు ఎందుకు ఇవ్వాలా? ప్రతి ఓటరు గమనించాలా, ప్రతి ఓటరు ఆలోచించాలా. ఇదే సరైన సమయం. నిలదీయండి, చొక్కా పట్టుకోండి. ఈ సమయం మా చేతుల్లోంచి పోతే ఎప్పటికీ రాదు. కాబట్టి నిలదీసి మీ సమస్యలను ఎవరు తీరుస్తారో అటువంటి నాయకుణ్ణు నాయకుడిని మీరు ఎంచుకోండి. ప్రతి ఓటరుకు విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి రాయచోటిలో ఉన్న సమస్యల పట్ల పూర్తి అవగాహనతో ఉన్నాను నేను. రాయచోటి సమస్యలపై పోరాడటానికి నా స్వయ ప్రయోజనాలను పక్కన పెట్టి మీకోసం పోరాడటానికి, మీ సమస్యలను గుర్తించి పరిష్కరించడానికి మీ ముందుకు వస్తున్నాను. ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. మీ దీవెనలు నాకు చాలా అవసరం. కాబట్టి నన్ను ఆశీర్వదించి, ఇండిపెండెంట్ అభ్యర్థిగా వస్తున్నాను, నన్ను ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించండి. మీ గుండెల్లో కొద్దిగా స్థానం ఇవ్వండి. రాబోయే ఐదు సంవత్సరాల పాటు మీ సేవకుడిగా ఉండి అన్ని సమస్యలను ఖచ్చితంగా తీరుస్తానని ఈ సందర్భంగా రాయచోటి నియోజకవర్గంలో ఉన్న అన్ని ప్రాంతాల ఓటర్లకు హామీ ఇస్తున్నాను. జై హింద్.